Welcome to Sairam kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పూరి కూర. దీన్ని మనం చాలామంది ఉల్లిగడ్డలతో చేస్తుంటారండి, కానీ ఇది మేము ఓన్లీ ఉల్లిపాయలతోనే చేసాము. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ మీకు చూపిస్తామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటి ఆరు ఎర్రగడ్డలు, కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు, పచ్చిమిరకాయ, అల్లం పెట్టుకుంది, ఏం చేస్తున్నారా అని అనుకుంటున్నారా? మీరు ఇప్పుడు చూడబోతున్నారు పూరి కూర. మనం తీసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా. అలాగే ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, ఒక పచ్చిమిరపకాయ తీసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. మనం తీసుకున్న గిన్నెలో ఇప్పుడు రెండు స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఈ నూనె కాలేంత వరకు పొయ్యి మీద ఉంచుకోవాలి. ఆ తర్వాత తీసి పెట్టుకున్న తిరగమాత గింజలు అనేవి ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఇది చిటపట చిటపట సౌండ్ వస్తుంది. ఇలా మనకి చిటపట చిటపట అన్నప్పుడు చూసారు కదా అండి, ఈ విధంగా చిటపట చిటపట అన్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు అనేది ఇందులో వేసుకోవాలండి.
అంటే ఈ విధంగా కరివేపాకు.
తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ తర్వాత కొంచెం మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు అనేవి వేసుకోవాలండి. ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం అనేది దీంట్లో వేసుకోవాలి.
ఇంకా ఫోన్ వేస్తావు.
ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసుకోవాలండి. అలాగే దీనికి తగినంత పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేస్తున్నాం కదా అంటే మొత్తం బాగా అంటేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. ఈ లోపల గిన్నెలో దానికి సరిపడేటట్టు శనగపిండి తీసుకున్న శనగపిండి తీసుకున్నానండి. దీంట్లో దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి దీన్ని. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం గిన్నె మీద మూత తీసి మళ్ళీ ఇంకోసారి కలిపి పెట్టుకోవాలండి అటు ఇటు. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోస్తున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత క్వాంటిటీ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇప్పుడు దీనికి సరిపోయేంత తగినంత ఉప్పు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో.
ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలండి పొయ్యి మీద. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను హైలో పెట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా అండి, ఇప్పుడు ఇది మొత్తం బాగా తెల్లుతుంది. ఈ సమయంలో మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ అనేది దీంట్లో పోసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మనం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే ఉండగడుతుంది. ఇప్పుడు మనం శనగపిండి అనేది ఇందులో వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు దీన్ని సిమ్ సిమ్లో పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పూరి కూరని చూస్తుంటే మొత్తం రెడీ అయిపోయినట్టేనండి. ఇంకంతే, ఒక బౌల్లో తీసుకోండి, పూరి కూర రెడీ. చూస్తున్నారు కదా అండి, ఇంకంటే పూరి కూర రెడీ చేసుకోవడం. ఇప్పుడు ఈ పూరి కూర పూరీలో నంచుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks.